హాయ్ హలో అండి, నేను అటుకులు ఉప్మా చేసుకుంటున్నాను. దానికోసం అటుకులు శుభ్రంగా కడిగించుకున్నాను. అలాగే ఆనియను, ఎండుమిరపకాయలు, గుడ్డిమినపప్పు, పచ్చిమిర్చి వేసుకుని అలా పోపు వేసుకున్నాను. అది కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ కడిగిన అటుకులన్నీ కూడా దాంట్లో వేసుకుంటానండి. అలాగే క్యారెట్ కూడా చిన్న చిన్న చాపర్లో వేసుకుని చిన్న చిన్న పీసెస్లో వేసుకున్నాను. పెద్ద పెద్ద పీసెస్ అయితే పక్కా తీసి పడేస్తారు కదా పిల్లలు. ఇలా చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు తినడానికి వీలుగా ఉంటుంది. అటుకులో అటుకుల్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటాను. అలాగే ఈ పోపులో కొద్దిగా పసుపు వేసుకున్నాను. అలా వేగిన తర్వాత ఈ అటుకులన్నీ కూడా కళాయిలో వేసేసుకుని ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకుని మూత పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీగా ఉండాలంటే పది పదిహేను నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి ఈ ఉప్మా. టేస్ట్గా ఉంటుంది. మనకి ఏ టిఫిన్ లేనప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. మార్నింగ్ టైంలో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వాలంటే ఇలా అటుకుల ఉప్మా చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.